This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని గచ్చిబౌలిలో ఉన్నాము. భారతదేశంలోని ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థ ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీ ఆఫ్ ఇండియా, దాని ఆధ్వర్యంలో నడుస్తున్న స్కూల్ ఆఫ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టడీస్ principal గారు డాక్టర్ అశోక్ గారిని కలవబోతున్నాము. స్కూల్ ఆఫ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టడీస్ ఏమేమి కోర్సులు నిర్వహిస్తుంది, ఈ కోర్సుల గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Doctor K. Ashok. ఇది School of Post Graduate Studies. This is an wing of Engineering Staff College of India, which is again an autonomous body of Institution of Engineers India. PGDM in general management courses, especially for non graduates. అందులో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కూడా జాయిన్ అవ్వచ్చు నాన్ ఇంజనీరింగ్ వాళ్ళతో పాటు. సో అందులో మనకు finance, marketing, operations and HR వీటి స్పెషలైజేషన్స్తో పీజీడిఎం ఉంటుంది. 2 years course, perfectly approved by AICTE. ఎలాంటి అదే 120 seats. Next PGDM in IM, infrastructure management. Infrastructure mainly comprise of civil engineering, electrical engineering, mechanical, computers. So వాళ్ళ ఆ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి స్పెషల్గా ఈ పీజీడిఎం ఐఎం కోర్స్ ఉంటుంది. అందులో 60 సీట్స్ ఉన్నాయి. Same 2 years course, equal to MBA. Engineering Staff College of India అనేది is an autonomous organ of Institution of Engineers India, which is a professional body in the country right from before independence. So మనకున్న ఆలమ్ని, ఓల్డ్ స్టూడెంట్స్, సో వాళ్ళు చాలా ప్రతిష్టాత్మకమైన, మీరు అన్నట్టుగా అటువంటి పదవుల్లో ఉన్నారు, ఉంటున్నారు. సో వాళ్ళ ఎథిక్స్ కానీ వాళ్ళ ఇవి కానీ చాలా గ్రేట్గా ఉంటాయి. సో వాళ్ళ యొక్క అన్ని విధాల సపోర్ట్ మనకు ఉంటుంది regarding placement, regarding guest lectures, regarding other assistance. Even curriculum డిజైన్లో కూడా మేము వాళ్ళని అందరిని, ఇండస్ట్రీ వాళ్ళని ఇన్వాల్వ్ చేసి latest regular every 2 years we will revising our curriculum to suit to the needs of the industry. అన్నిట్లో కూడా వాళ్ళ సహకారం అనేది ఉంటుంది. కాలేజ్ టైమింగ్స్ వచ్చేసి 9:30 to 5:30. Students class work starts from 10 AM to 5 PM. So half an hour ముందు, half an hour extra staff will take care. So being a professional organization వాళ్ళ మన సంస్థ కాబట్టి మనకి ఎప్పుడో లాంగ్ బ్యాక్ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి మనకు సిటీ సెంటర్, మన ఇది సిటీ సెంటర్ అయిపోయింది ఇప్పుడు. So Gachibowli is, as you all know, which is center heart of the Hitech City. So అన్ని కంపెనీస్ కానివ్వండి, అన్ని ఫెసిలిటీస్ కానివ్వండి, మిగతా ఇవన్నీ కూడా చాలా యాక్సెసిబుల్ దానిలో ఉన్నాయి. Including even we have metro up to Rayadurg. రాయదుర్గ్కి just 2-3 kilometers రీచ్లో ఉంటుంది. By virtue of that great location, మనం చాలా యాక్సెసిబుల్గా ఉన్నాం. కోర్సు మనకు యాక్చువల్గా నాలుగు సెమిస్టర్లుగా విడబడి ఉంటుందండి. Four semesters. First semester, second semester train up అయిన తర్వాత 3 మంత్స్ ఇంటర్న్షిప్ ఉంటుంది. సమ్మర్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్, సిప్ అంటాం. So our placement officer and our faculty will help them in gaining good internship programs. So చాలా ఎక్స్పోజర్ ఇస్తాం వాళ్ళకి. తర్వాత వాళ్ళు ప్రాజెక్ట్ ప్రజెంట్ చేస్తారు మనకి. తర్వాత third semester and fourth semester run అవుతుంది కోర్సు. ఫోర్త్ సెమిస్టర్లో we have only two subjects curriculum. So అక్కడికి సబ్జెక్ట్స్ థియరీ అయిపోతుంది. So the remaining period is specially allocated for hands on project, live project that will be leading to their placements most of the times.